మోదీ గ్యారంటీ ఇచ్చారంటే ఖచ్చితంగా అమలు చేస్తారని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పునరుద్ఘాటించారు. ప్రజల మేనిఫెస్టోనే భాజపా మేనిఫెస్టో అని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ న్యాయ పత్రాన్ని ప్రజలు అన్యాయ పత్రంగా భావిస్తున్నారని భాజపా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఆరోపించారు. హైదరాబాద్లో సంకల్ప పత్రాన్ని సీనియర్ నేత లక్ష్మణ్తో కలిసి కిషన్ రెడ్డి ఆవిష్కరించారు.
రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ లక్ష్యంగా భాజపా ముందుకెళుతోందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పునరుద్ఘాటించారు. నాణ్యమైన విద్య, అందరికీ ఆరోగ్యం, పేదలకు పక్కా ఇళ్లు అందిస్తామని ప్రధాని మోదీ గ్యారంటీ ఇస్తున్నారని తెలిపారు. నాంపల్లిలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మన మోదీ గ్యారంటీ రెండు వేల ఇరవై నాలుగు సంకల్ప పత్రాన్ని ఎంపీ లక్ష్మణ్తో కలిసి కిషన్ రెడ్డి ఆవిష్కరించారు. ప్రస్తుతం ఇస్తున్న ఉచిత బియ్యం కార్యక్రమం మరో ఐదేళ్లు కొనసాగుతుందన్నారు. పేపర్ లీకేజీ అరికట్టేలా కఠిన చట్టాలు తీసుకొచ్చామని తెలిపారు. మోదీ హయాంలో భారత్ ప్రపంచంలో ఐదో ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవించిందని, వచ్చే ఐదేళ్లలో మూడో ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవిస్తుందని మోదీ గ్యారంటీ ఇస్తున్నారని కిషన్ రెడ్డి వివరించారు. భారత్ను సర్వీస్ సెక్టార్ హబ్గా విస్తరిస్తామని, పోస్టాఫీసులను మినీ బ్యాంకులుగా మార్చేస్తున్నట్లు చెప్పారు. భారతదేశాన్ని మిలెట్ హబ్గా మార్చడం సహా మత్స్యకారులను అన్ని విధాలా ఆదుకుంటామని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు.
మూడు దశాబ్దాల తర్వాత నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో స్టేబుల్ గవర్నమెంట్, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏర్పడింది. పోలీసుల మీద రాళ్లు రువ్వలేనటువంటి భారతాన్ని గ్యారంటీ పేరుతో నిర్మాణం చేస్తా ఉన్నాం. మనము ఐదవ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా భారతదేశాన్ని నిర్మాణం చేయడంలో నరేంద్ర మోడీ గారు విజయం సాధించారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నాణ్యమైనటువంటి విద్య, అందరికీ అందుబాటులో ఉండేటువంటి వైద్యము, తినడానికి తిండి మోడీ గ్యారంటీ అని సందర్భంగా మనం పది సంవత్సరాలలో నాలుగు కోట్ల ఇళ్లు కట్టాము. వచ్చే ఐదు సంవత్సరాల్లో మరొక మూడు కోట్ల ఇండ్లు పేదవాళ్లకు కట్టించేటువంటి కార్యక్రమం మోడీ గారి ప్రభుత్వం చేపడుతుందని మనం చేస్తాం. ముఖ్యంగా మురికివాడలో ఉన్నటువంటి పేద ప్రజలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము గ్యారంటీ ఇస్తా ఉంది. మరి ప్రతి జిల్లాలో అక్కడ ఉన్నటువంటి చేతివృత్తులను దృష్టి పెట్టుకొని ఏదైనా ఒక ప్రొడక్ట్ అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఆ జిల్లాను ఒక బ్రాండెడ్ జిల్లాగా ఏర్పాటు చేసి వన్ డి వన్ పి అంటే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ను ప్రోత్సహించేటువంటి ప్రయత్నం, చేతి వృత్తులను ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తామని మనం చేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ న్యాయపత్రాన్ని ప్రజలు అన్యాయపత్రంగా భావిస్తున్నారని భాజపా రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ ఆరోపించారు. కాంగ్రెస్ న్యాయపత్రానికి భిన్నంగా భాజపా సంకల్ప పత్రం ఉందని తెలిపారు.
ఇవాళ యూపీఏ పేరు మార్చింది. అదే యూపీఏ కొత్త ముసుగులో ఇవాళ ఇండి కూటమి పేరు మీద పన్నెండు లక్షల కోట్లు దోచుకున్నటువంటి యూపీఏ పేరు మారినంత మాత్రాన వాళ్ళ విధానాలు మారలేదు, వారి ఆలోచనలు మారలేదు, ఆ నాయకులు కూడా మార్పు లేదు. అదే అవినీతి పరులు, ఏ కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి ఇవాళ ఇండి కూటమిగా కొనసాగిస్తూ ఉన్నారు. బ్రిటిష్ యొక్క ఆనవాళ్లు కొనసాగిస్తూ, ఆంగ్లేయుల యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తూ విభజించు పాలించు, డివైడ్ అండ్ రూల్ మాదిరిగానే ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వ్యవహారం.
ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పినా కాంగ్రెస్ పార్టీ ఇంకా అవినీతి, బంధుప్రీతిని వీడలేదని భాజపా నేతలు విమర్శించారు.